ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాస. నాకు నోరుంది కదా అని ఇష్టమున్నట్టు నా ఎదుటివాణ్ణి మాటలతోని బాధ పెట్టడం లేదా మనం? ఒక సందర్భంలో కాకుంటే ఇంకొక సందర్భంలో అయినా మనలో అన్ని లక్షణాలు చెడు లక్షణాలు ఉండకపోవచ్చు, కానీ కొన్నైనా ఉంటాయి కదా. నాకు బలం ఉంది కదా అని చెప్పి పక్కవాడిని కబ్జా చేయడం, వాణ్ణి ఏదో రకంగా శారీరకంగా కొట్టి హింసించడం, లేదా ఈ కాలంలో కొట్టాల్సిన అవసరం లేదండి, పదునైన కత్తి లాంటి నాలుకతోని ఎదుటివాడి యొక్క మనస్సు గాయపడేటట్టు మనం చాలా సందర్భాల్లో మాట్లాడు, వాడి యొక్క మనస్సు బాధపట్టే అది రాక్షస ప్రవృత్తే కదా. మరి దాన్ని ఉంచుకోవాలా, తీసేయాలండి. అయితే మనది మనిషి జన్మ కదండి. ఇవాళ అన్నాము, వాడిని ఎవరినో బాధ పెట్టాము, మళ్ళీ పశ్చాత్తాపడి అనకపోవాల్సి ఉంది అనుకుంటాం, మళ్ళీ తర్వాత వేరే సందర్భంలో అంటూ ఉంటాం. అయితే ప్రతి సంవత్సరం పండుగ యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుంటూ, అయ్యో మనం మారాలి కదా, పోయిన సంవత్సరం ఇలానే అనుకున్నాం, మళ్ళీ వారిని బాధ పెట్టేటట్టు మాట్లాడాం, ఇంకొకరిని మనం బాధ పెట్టాం, అది రాక్షస ప్రవృత్తి, అది మంచిది కాదు కదా, దాన్ని మనము తీసేసుకోవాలి కదా అని పదే పదే ఒక ఏదైనా గట్టి వస్తువు ఉందనుకోండి, అది విరగదు. అదే దాన్ని నూనెలోనో నీళ్ళలోనో తడిపి కొంచెం కొంచెం నానబెడతా ఉంటే దానిలో మెత్తదనం వచ్చి సులువుగా విరుగుతుంది కదా. అదే రకంగా ప్రతి సంవత్సరం ఈ పండుగను ఆచరించుకుంటూ ఆ పండగ యొక్క పరమార్థాన్ని స్మరించుకుంటూ మనలో కూడా రాక్షస తత్వం ఉంటుందండి. లేకుంటే చాలా సంతోషం, దేవుడు చాలా సంతోషిస్తాడు, ఆయనకు కావాల్సింది అదే. ఒకవేళ ఉంటే, మనుషులం కదా, ఉంటే ఆ రాక్షస ప్రవృత్తిని మనము తీసేసుకోవాలి.